ఈ నూతన వ్యవసాయ రంగంలో రసాయనిక ఎరువులు, పురుగు మందులు మరియు ఇతర మందులను విరివిగా వాడటం వలన అధిక ఉత్పాదకత సాధించినప్పటికీ నేల సారము తగ్గిపోవటము, అదేవిధంగా సారవంతమైన నేలలు సమస్యాత్మక భూములుగా మారడము, దాంతోపాటుగా భూమి, నీరు, వాతావరణం కలుషితం కావడం జరుగుతున్నది. దీనివలన ఈ మధ్య కాలంలో మనకు నేల ఉత్పాదకత మరియు పంట ఉత్పాదకతలో తగ్గుదల కనపడుతుంది. కాబట్టి మనకు ఉన్న అన్ని వనరులలో చాలా తక్కువ ఖర్చుతో తక్కువ సమయంలో నేల సారము పెంపొందించడానికి, తద్వారా పంటల ఉత్పాదకత సాధించడానికి తోడ్పడే అంశము పచ్చిరొట్ట పంటలు. పప్పు జాతికి సంబంధించిన పంటలను భూమిలో వెదజల్లి పెంచి యాభై శాతం పూత దశ వరకు పెంచిన తర్వాత ఆ దశలో భూమిలో కలిగి ఉన్నట్లయితే వాటిని పచ్చిరొట్ట పంటలు అంటాం. దీనికి ఉదాహరణ కనుక చూసినట్లయితే జీలుగా, జనుము, పిల్లి పెసర, పెసర, మినుము, అలసంద ఇలాంటి పంటలన్నింటి కూడా మనం పచ్చిరొట్ట పంటలుగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా కొన్ని రకాల చెట్ల యొక్క ఆకులు మరియు కొమ్మలు వాటిని కోసిన తర్వాత పొలంలో వేసి కలియ దున్ని మనము చేసినట్లయితే వాటిని పచ్చిరొట్ట ఆకు ఎరువులు అంటాం. వీటిలో ముఖ్యంగా చూసినట్లయితే కానుగ, వేప, గ్లైరిసీడియా ఇలాంటి చెట్ల యొక్క ఆకులు, లేత కొమ్మలను మనం వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. మొట్టమొదటగా పచ్చిరొట్ట పంటలు లేక హరిత ఎరువులు. ఉదాహరణకు మనము జనుము విషయంకి వస్తే ఈ జనుము పంట దాదాపుగా పదిహేను కిలోలు ఎకరానికి కావాల్సి వస్తుంది. ఇది పంటను మొలకొచ్చిన తర్వాత యాభై శాతం పూత వరకు పెంచి దానిని భూమిలో కలిగి ఉన్నట్లయితే తద్వారా దాదాపుగా ఐదు నుంచి ఆరు టన్నుల పచ్చి రొట్ట ఎరువు తయారవుతుంది. రెండు పాయింట్ మూడు శాతము నత్రజని, పాయింట్ ఐదు శాతం భాస్వరము, ఒకటి పాయింట్ ఎనిమిది శాతం పొటాష్ ఉంటాయి. ఒక హెక్టార్ భూమిలో జనుమును పెంచి కలిగి ఉన్నట్లయితే యాభై నుంచి అరవై కిలోల నత్రజని భూమికి కలపబడుతుంది లేక స్థిరీకరించబడుతుంది. అదేవిధంగా జీలుగా కనుక చూసుకున్నట్లయితే దాదాపుగా ఇరవై కిలోల విత్తనం ఎకరానికి సరిపోతుంది. వీటిని పొలంలో వెదజల్లి యాభై శాతం పూత దశలో కలిగి ఉన్నట్లయితే ఆరు నుంచి ఎనిమిది టన్నుల పచ్చి రొట్ట ఎరువు తయారవుతుంది. అయితే ఈ జీలుగలో ఉన్న ముఖ్యమైన అంశం ఏంటంటే అధిక క్షారత్వం, అంటే చౌడు భూములను మామూలు స్థితికి తీసుకురావడానికి కూడా ఈ జీలుగా లాంటి పచ్చిరొట్ట ఎరువులు బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ఎక్కడైతే చౌడు భూములు ఎక్కువగా ఉన్నాయో అటువంటి ప్రాంతాల్లో జీలుగాను ఎక్కువగా ప్రోత్సహించవలసిన అవసరం ఉంటుంది. దాదాపుగా మూడున్నర శాతం నత్రజని, పాయింట్ ఆరు శాతము భాస్వరము, ఒకటి పాయింట్ రెండు శాతము పొటాష్ పోషకాలు ఇందులో ఉంటాయి. ఒక హెక్టారు భూమిలో చూసుకున్నట్లయితే డెబ్బై ఐదు నుంచి ఎనభై కిలోల నత్రజని కలపబడుతుంది. అయితే ఇందులో నలభై నుంచి అరవై శాతం వరకు మనం వేసే పంటకు అందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ జీలుగా కలిదున్నిన తర్వాత వేసే పంటలో దాదాపుగా పదిహేను నుంచి ఇరవై కిలోల నత్రజని మోతాదుని తగ్గించుకొని మనం పంట పండించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత పెసర, మినుము విషయానికి వస్తే వీటిలో దాదాపుగా పాయింట్ ఏడు శాతము మనకు నత్రజని, పాయింట్ ఒకటి ఎనిమిది శాతం భాస్వరము, పాయింట్ ఐదు శాతం పొటాష్ పోషకాలు ఉంటాయి. ఈ యొక్క పెసర, మినుము పంటలను యాభై శాతం పూత దశ వరకు పెంచి భూమిలో కలిదున్నట్లయితే దాదాపు ముప్పై నుంచి యాభై కిలోల నత్రజని ఒక హెక్టారుకు కలపబడుతుంది. తర్వాత అలసంద పంటను తీసుకున్నట్లయితే దాదాపుగా పది కిలోల విత్తనం అవసరమవుతుంది. ఇది భూమిలో కలిదున్నడం వలన దాదాపు నూట నలభై నుంచి నూట యాభై కిలోల నత్రజని ఒక హెక్టారుకు స్థిరీకరించబడుతుంది. తర్వాత పిల్లి పెసర విషయానికి వచ్చినా కూడా దాదాపుగా పది కిలోల విత్తనం అవసరం అవుతుంది హెక్టారుకు. ఇందులో దాదాపు వంద కిలోల నత్రజని ఒక హెక్టారుకు కలపబడుతుంది. తర్వాత అజొల్లా అనే ఈ యొక్క ఎరువును కూడా ముఖ్యంగా వరి పొలాలలో ఇది ఎక్కువగా ఉపయోగపడుతుంది. వీటిని దాదాపు ముప్పై నుంచి ముప్పై ఐదు రోజుల వరకు పెంచి వరి పొలంలో కలిదున్నట్లయితే దాదాపుగా యాభై కిలోల నత్రజని ఒక హెక్టారుకు కలపబడుతుంది.
ఈ విత్తే సమయం కనుక చూసుకున్నట్లయితే మనకు ఐదు అవకాశాలు ఉన్నాయి. అందులో మొదటి అవకాశం వచ్చేసి వేసవిలో ఒకటి లేక రెండు సార్లు తొలకరి వర్షాలు కురిసినప్పుడు కానీ, లేదా ఏదేని రైతు దగ్గర పరిమిత నీటి వనరున్నప్పుడు కానీ ఆ నీటిని ఉపయోగించుకొని వేసవిలో పచ్చిరొట్ట పంట విత్తనాలను వేసుకోవాలి. రెండవ అవకాశం స్వల్పకాలిక రకాలు లేక మధ్యకాలిక రకాలు వరి పంటలో ఆగస్టు మాసంలో నాటుకునే పాటైతే అంతకంటే ముందు జూన్ మొదటి వారము లేక రెండో వారంలో పచ్చిరొట్ట పంట విత్తనాలను విత్తుకోవడం. మూడవ అంశం వచ్చేసి వర్షాధార పంటలైనటువంటి కంది, ఆముదము ఇలాంటి వరుసల మధ్య దూరం ఎక్కువగా ఉన్న పంటలలో వరుసల మధ్యలో పచ్చిరొట్ట పంట విత్తనాలను వెదజల్లుకొని పెరిగిన తర్వాత వాటిని కలిదున్న. నాలుగవ అంశం వానాకాలంలో వరి వేసి కోత కోసిన తర్వాత యాసంగిలో వరికి బదులుగా పంటల వైవిధ్యీకరణలో భాగంగా పచ్చిరొట్ట పంట విత్తనాలను వేసి దాని నుంచి విత్తనోత్పత్తి చేయడం అనేది ముఖ్యమైన అంశం. అయితే ఇందులో నవంబర్ మాసంలో గనక విత్తినట్లయితే నాలుగు నుంచి ఐదు క్వింటాల్ ఎకరానికి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. ఐదవ అంశం ఎక్కువ భూమి ఉన్న రైతుల పొలాలలో ఎక్కడైతే భూములు ఖాళీగా ఉంటాయో ఆ ప్రదేశాలలో పచ్చిరొట్ట పంట విత్తనాలను వెదజల్లి వాటి నుంచి పచ్చిరొట్ట ఎరువు తయారు చేసుకోవడము లేక ఈ యొక్క పంట విత్తనాల యొక్క విత్తనోత్పత్తి కూడా చేయడానికి అవకాశం ఉంటుంది.
తర్వాత పచ్చి రొట్ట ఆకు ఎరువుల గురించి చర్చించుకున్నట్లయితే వీటిలో ముఖ్యమైనవి కానుగ, అదేవిధంగా గ్లైరిసీడియా, మరి ముఖ్యంగా వేప. మొట్టమొదటిగా కానుగ. వీటిలో ఆకుల్లో దాదాపు ఒకటి పాయింట్ ఐదు శాతం వరకు నత్రజని ఉంటుంది. మనకు ఒక హెక్టారు భూమిలో చూసుకున్నట్లయితే కానుగ పెంచినప్పుడు ప్రతి చెట్టు నుంచి ప్రతి సంవత్సరం కూడా నూరు నుంచి నూట యాభై కిలోల పచ్చి ఆకు అనేది మనకు తయారవుతుంది. అదేవిధంగా గ్లైరిసీడియా అనేది కూడా ఒక ముఖ్యమైన పంట. ఈ గ్లైరిసీడియా కొమ్మలను పొలం గట్ల పైన కానీ లేక పొలం ఫెన్సింగ్ వెంబడి కానీ నాటుకోవచ్చు. నాటిన రెండు సంవత్సరాల తర్వాత ఈ కొమ్మ కత్తిరింపులకు అవకాశం ఉంటుంది. దానిని ఈ వరి పొలాల్లో గనక బాగా వేసి కలిదున్నట్లయితే ఈ యొక్క నత్రజని, భాస్వరం, పొటాషు లభించే అవకాశం ఉంటుంది. వీటిలో దాదాపుగా రెండు పాయింట్ ఏడు ఎనిమిది శాతము నత్రజని, పాయింట్ ఎనిమిది శాతము భాస్వరము, నాలుగు పాయింట్ ఆరు శాతము పొటాష్ ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క వేపను కనుక తీసుకున్నట్లయితే ఇందులో రెండు పాయింట్ ఎనిమిది శాతము నత్రజని, పాయింట్ ఎనిమిది శాతము భాస్వరము, పాయింట్ మూడు ఐదు శాతము పొటాష్ పోషకాలు ఉంటాయి. వేపను గనక లేత కొమ్మలు మరియు అదేవిధంగా ఆకులు గనక వరి పొలంలో కలుపబడినట్లయితే పచ్చి రొట్ట ఎరువు కలపబడమే కాకుండా భూమి లోపల ఉండే చీడపీడలకు సంబంధించిన సమస్యలు కూడా తగ్గడానికి, నులి పురుగుల సమస్యలు కూడా తగ్గడానికి ఉపయోగపడుతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే డబోల్కర్ మెథడ్ అని ఒక పద్ధతి ఉంది. ఈ పద్ధతిలో దాదాపుగా పన్నెండు నుండి ఇరవై వివిధ రకాల పంటల యొక్క విత్తనాలను కలిపేసి అది పొలంలో గనక వెదజల్లి దాదాపుగా నలభై ఐదు నుంచి అరవై రోజుల మధ్యలో వీటిని భూమిలో కలిదున్నట్లయితే మంచి పచ్చ రొట్ట ఎరువు తయారు కావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ పన్నెండు నుంచి ఇరవై రకాల విత్తనాలలో లెగ్యూమ్ జాతి సంబంధించిన విత్తనాలు లేక లెగ్యూమ్ జాతి కాని సంబంధించిన విత్తనాలు కూడా రెండు కూడా కలపడానికి ఆస్కారం ఉంటుంది. తద్వారా అన్ని రకాల పంటల యొక్క పచ్చిరొట్ట అనేది భూమికి కలపబడుతుంది. స్థూలంగా పరిశీలిస్తే ఈ పచ్చిరొట్ట ఆకుల ఎరువులు లేక పచ్చిరొట్ట ఎరువులను భూమిలో కలిదుండడం వలన కలిగే లాభాలు కనుక చూసుకున్నట్లయితే మొట్టమొదటగా భూమిలో సారం పెరగడానికి కావలసిన సేంద్రియ కర్బనం అనేది పెంచడానికి వీలుంటుంది. తద్వారా భూమి సారవంతం కావడానికి కూడా ఆస్కారం ఉంది. ఎప్పుడైతే భూమి సారవంతం అవుతుందో భూమి ఉత్పాదకత పెరగడం, తద్వారా పంట ఉత్పాదకత పెరగడానికి కూడా ఆస్కారం ఉంది. హరిత ఎరువులు లేక హరిత ఆకు ఎరువులను పొలంలో వేసి కలిదున్నడం వలన తర్వాత వేసే క్షేత్రస్థాయి పంటల దిగుబడిలో పెరుగుదల అనేది దాదాపుగా వంద కిలోల నుండి మూడు వందల కిలోలు ఒక హెక్టారు భూమిలో ఉండే అవకాశం ఉంటుంది. మరి ముఖ్యంగా పప్పు జాతి సంబంధించిన పంటలను మన భూమిలో వేసినప్పుడు మనకు నత్రజని స్థిరీకరించబడి సారవంతం పెరుగుతుంది. అదేవిధంగా ఎక్కడైతే మనకు భూమిలో కరగని రూపంలో ఉన్న భాస్వరం ఉంటుందో అది కూడా కరిగిపోయి పంటకు అందడానికి ఆస్కారం ఉంటుంది. తర్వాత పంట యొక్క వేర్లన్నీ కూడా భూమిలోకి బాగా చొచ్చుకొని పోవడం వల్ల భూమి లోపలి పొరలు, గట్టి పొరలన్నీ పగిలిపోయి భూమి గుల్లబారి నీరు ఇంకే సామర్థ్యం కూడా పెరుగుతుంది.
తర్వాత భూమికి సంబంధించిన భౌతిక లక్షణాలు, రసాయనిక లక్షణాలు మరియు జీవ క్రియకు సంబంధించిన లక్షణాలన్నీ కూడా బాగా పెంపొందించడానికి ఆస్కారం ఉంటుంది. తర్వాత చీడపీడలకు సంబంధించిన సమస్యలు కూడా తగ్గడానికి ఆస్కారం ఉంది. తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ యొక్క ఎరువులు వాడటం వల్ల నులి పురుగుల సమస్య కూడా బాగా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. తర్వాత ఎక్కువ మోతాదులో విత్తనం వాడి నలభై ఐదు నుంచి అరవై రోజుల వరకు పంటను పెంచుతాం కాబట్టి ఆ దశ వరకు కలుపు ఉధృతి బాగా తగ్గిపోయే అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా చౌడు భూములు ఎక్కడైతే ఉన్నాయో వాటన్నిటిలో గనక ఈ యొక్క పచ్చిరొట్ట ఎరువులు గనక వాడినట్లయితే వచ్చే నాలుగైదు సంవత్సరాల్లో చౌడుతనం బాగా తగ్గిపోయి భూమి యొక్క సారవంతం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. అయితే ఈ కలే దున్నడానికి మాత్రము సరైన సమయానికి మనకు వ్యవసాయ పరికరాలు అందుబాటులో ఉండాలి. వీటిలో ముఖ్యంగా మనకు ఉపయోగపడాల్సిన పరికరాలు ఏంటంటే ఒకటి రోటావేటరు. ఈ రోటావేటర్స్తో వరి పొలాల్లో చేసుకోవచ్చు. అదేవిధంగా వర్షాధార పంటలకు డిస్క్ హ్యారో కానీ లేక రోటావేటర్ కానీ పనిచేస్తుంది. అదేవిధంగా ఈ మధ్య కాలంలో రోటరీ మల్చర్ అనే పరికరం కూడా అందుబాటులో ఉంది కాబట్టి అది కూడా వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా పరికరాలను సరైన సమయానికి అందుబాటులోకి తెచ్చుకొని ఈ యొక్క పచ్చిరొట్ట పంటల బయోమాస్ని మనం కలిదున్నుకోవాలి. సో ఈ విధంగా చేసుకున్నప్పుడు తక్కువ ఖర్చుతోనే, తక్కువ సమయంలో, తక్కువ నీటితో మనకు భూమి యొక్క సారం పెంచుకోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది.